హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీ ప్రజలకు ముఖ్య గమనిక, ఆర్బీఐ సంచలన ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు, వ్యాపారులకు ముఖ్యమైన గమనిక, నాణేల విషయంలోని ఆర్బీఐ క్లారిటీ ఇచ్చింది. నాణేలపై జరుగుతున్న ప్రచారంపై స్పందించింది. ఇకపై 10 రూపాయల నాణేలు చెల్లదు అంటే కుదరదని, ఏ డిజైను ఏ ఆకృతిలో ఉన్నా సరే 10 రూపాయల కాయిన్లు చెల్లుతుందన్నారు. ఒకవేళ 10 రూపాయల నాణాలు తీసుకోవడానికి నిరాకరించవద్దని ఆర్బీఐ తెలిపింది. ఎవరైనా అలా చేస్తే చట్ట ప్రకారం శిక్షార్హులని గతంలోని పలుమార్లు హెచ్చరించిన విషయాన్ని గుర్తు చేశారు. 10 రూపాయల కాయిన్ల విషయంలో ఎలాంటి అపోహల అవసరం లేదని అంటున్నారు. ఎక్కువ శాతం ఈ నాణేల సమస్యలు కూరగాయలు వ్యాపారులు, కిరాణా బట్టి కొట్లు, చిన్న చిన్న హోటళ్ల దగ్గర ఎదురవుతున్నాయి. వ్యాపారులు చిల్లర నాణేల కొరతలతో ఇబ్బంది పడుతుంటారు. అయినా సరే వారు 10 రూపాయల కాయిన్ ఇస్తే మాత్రం తీసుకోబోమని చెప్తున్నారు. వ్యాపారులు బాగా పాతబడిన, నలిగిపోయిన 10 రూపాయల నోట్లు కూడా తీసుకుంటున్నారు. కానీ 10 రూపాయల నాణాలు మాత్రం వద్దని చెప్తున్నారు. చిన్న చిన్న వ్యాపారులు మాత్రమే కాదు, పెద్ద పెద్ద మాల్స్ లో కూడా ఇలాగే జరుగుతుంది. ఈ ప్రభావంతో 10 రూపాయల నాణేలు ఎక్కడెక్కడ వివిధ బ్యాంకుల్లో చెస్టుల్లో లక్షల్లో ఉంటున్నాయి. విజయవాడలోని ఒక బ్యాంకు చెస్టుల్లో ఏకంగా 12 లక్షల విలువైన 10 రూపాయల నాణేలు పేరుకుపోయినట్లు తెలుస్తుంది. ఆ కాయిన్స్ పెట్టుకునేందుకు చోటు లేక ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోని 10 రూపాయల నాణేలపైన ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఆర్బీఐ విజయవాడలోని మెయిన్ బ్యాంకర్ల వారి కస్టమర్లుగా ఉన్న ముఖ్యమైన రీటైల్ సంస్థల ప్రతినిధులతో విస్తృత సమావేశం నిర్వహిస్తుంది. ప్రజల్లో అపోహల వల్ల చిరిగిన నోట్లతో పాటు 10 రూపాయల నాణాలు కూడా బ్యాంకు చెస్టల్లోని జమ చేయాల్సి వస్తుంది. 10 రూపాయల కాయిన్స్ చెల్లుతాయని 2016, 2018లోని కూడా ఆర్బీఐ ప్రకటన జారీ చేసింది. 10 రూపాయల నాణాల విషయంలోని ఎలాంటి అపోహలు అవసరం లేదని, అవి చెల్లుతాయని ఆర్బీఐ క్లారిటీ ఇచ్చింది. వ్యాపారులు కూడా 10 రూపాయల కాయిన్స్ ను చెల్లుతాయని వాటిని తీసుకోవాలని భారతీయ రిజర్వ్ బ్యాంకు సూచిస్తుంది.